చదువుతోనే సమాజంలో ఉత్తమ భవిష్యత్తు ఉంటుందని, మంచి గౌరవం లభిస్తుందని, అది గురువులు అందించిన విద్యతోనే సాధ్యమవుతుందని Congress party assembly incharge Kandi Srinivasa Reddy అన్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రజాసేవా భవన్లో ఉత్తమ ఉపాధ్యాయులు సత్కరించి గురువుల పట్ల తనకున్న గౌరవాన్ని చాటుకున్నారు కేఎస్ఆర్. ఇరవై ఆరు మంది జిల్లా రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులకు ఆయన జ్ఞాపకాలు అందించి శాలువాలతో సన్మానించారు. తనకు చిన్నప్పుడు విద్యను బోధించిన గురువులకు పాదాభివందనం చేశారు. ఈ సందర్భంగా కంది శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ తనకు చదువు నేర్పిన ముగ్గురు టీచర్లు ప్రోద్బలంతోనే తాను ఈ స్థాయిలో ఉన్నట్లు తెలిపారు. చదువే మనిషిని ఉన్నతుడిగా తీర్చిదిద్దుతుందని అన్నారు. చదువు కంటే గొప్పది ఏదీ లేదని చెప్పారు. ఉపాధ్యాయుల కృషి ఎనలేనిదని, వారి సేవలు వెలకట్టలేమని అన్నారు కంది శ్రీనివాసరెడ్డి. ప్రతి ఒక్కరూ ఉన్నతమైన లక్ష్యాలు పెట్టుకుని ఆ దిశగా సాధన చేస్తే తప్పకుండా ప్రయోజకులవుతారని అన్నారు. పట్టుదల, కృషి మనిషిని ఉన్నత శిఖరాలకు చేరుస్తుందని చెప్పారు. ప్రతి ఒక్క విద్యార్థి జీవితంలో ఉపాధ్యాయుడి పాత్ర చాలా కీలకమని అన్నారు. ఏ రంగంలోనైనా పెట్టుబడి వృధాగా పోతుందేమో కానీ విద్య మీద పెట్టే పెట్టుబడి మాత్రం భవిష్యత్తు తరాలకు తప్పకుండా మంచి రాబడి ఇస్తుందని అన్నారు కంది శ్రీనివాసరెడ్డి.
పనిచేస్తున్నాడు. కొండవాడ మళ్ళీ జైనత్కు రావడం జరిగింది.
పాదాభివందనం చేసుకుంటున్నాము. ఈ రోజు ఈ ఇయర్లో రెండు వేల ఇరవై నాలుగు.
శ్రీ గౌరవ కంది శ్రీనివాసరెడ్డి గారికి శాలువతో సత్కరించిన గట్టి చప్పట్లతోటి సార్కి రాష్ట్ర ఉత్తమ ఈరోజు శ్రీనివాసరెడ్డి గారు కాబట్టి అనుభూతి. మరి అలాంటి గురువు గారిని శిష్యులు సన్మానించడం అనేది.
గవర్నమెంట్ టీచర్లు మీరు గుర్తుపెట్టుకోండి, లక్ష కోట్లు కట్టినటువంటి కాళేశ్వరం ఎంత రాబడిస్తుందో నాకు తెలియదు, దేవుడి దేవుడికి తెలవాలి. కానీ అదే లక్ష కోట్ల రూపాయలని కానీ విద్య మీద పెట్టుబడి పెడితే, చదువుల మీద ఫోకస్ చేస్తే కొన్ని ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ అంటే కొన్ని లక్షలాది కోట్ల విలువైనటువంటి జీడిపి వృద్ధికి సాటి అవుతుంది, మేటి అవుతుంది. అందుకే నేను చెప్తా ఉన్నా, ఎవ్వరు ఏమి చేసినా కూడా ప్రభుత్వ ఉపాధ్యాయులు, నేను అంట ఎప్పుడు కూడా సామాజిక శాస్త్రవేత్తలు, సోషల్ సైంటిస్టులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు. స్కూళ్ళల్లో వసతులు లేవు. మొన్న రాజేంద్ర నగర్ స్కూల్కి వెళ్ళాం, చాలా స్కూళ్ళకి వెళ్తున్నాయి, బెంచీలు లేవు సరే, కొన్ని స్కూళ్ళల్లో కుర్చీలు లేవు, ప్లేట్లు లేవు, ఏమి లేకున్నా కూడా కొంతమంది టీచర్లు వాళ్ళ జీతంలో నుంచి పిల్లలకి కుర్చీలు కొనిస్తున్నారు, ప్లేట్లు కొనిస్తున్నారు, నోట్బుక్స్ కొనిస్తున్నారు.
అంటే మన దేశంలో ప్రభుత్వ ఉపాధ్యాయులు చేసిన సేవకు ఎక్కడా ఏమీ మనం వెలకట్టలేము. నేను మళ్ళీ చెప్తున్నా, మన తల్లి తండ్రి తర్వాత మనకు చదువు చెప్పినటువంటి గురువు వల్లనే మనం ఈ స్థాయికి వచ్చినాం. నేనైతే వ్యక్తిగతంగా అప్పుడు జీవితంలో పెట్టుకున్నటువంటి గొప్ప గొప్ప లక్ష్యాలు నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చినాయి. నేను ఒకటే చెప్తున్నా, ఈ బిడ్డ మీ బిడ్డ, మీరు తయారు చేసిన బిడ్డ నేను. మీరు ఏ లక్ష్యాలైతే ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా మీతో సాధ్యమైనవి మీరు చేస్తున్నారు, మీతోని సాధ్యం కానివేమన్నా ఉంటే గనక ఇప్పుడే కొంతమంది నా గురువులు ఒక చిన్న పని అప్ప చెప్తే ఆ పని కాకపోతే ఎవడి గల్లైనా పడతా, ఎవరితోనైనా కొట్లాడతా, మీ పని చేసి పెడతా. గవర్నమెంట్ స్కూళ్ళ కోసం ఏమైనా చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. కానీ మన ఆదిలాబాద్ బాగుపడాలా, మన ప్రాంతం బాగుపడాలా. మీరు మీరు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కూడా సాధారణంగా సమాజ సేవ చేయాలనుకుంటే రాజకీయాలకు రావాలనుకున్న రాజకీయాలకు రావచ్చు, రాజకీయాలకు అతీతంగా న్యూట్రల్గా ఉండి తటస్థంగా ఉండి సేవ చేయాలనుకున్న వాళ్ళకు కూడా ఒక వేదికని నిర్మిద్దాం, ఏదైనా సంథింగ్ స్పెషల్ చేద్దాం. ఏదో ఆనాడు మసూద్ అహ్మద్ గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సాత్నాల ప్రాజెక్ట్ వచ్చింది, స్పిన్నింగ్ మిల్లు వచ్చింది, సిమెంట్ ఫ్యాక్టరీ వచ్చింది. తర్వాత మనకి ఏ పరిశ్రమ కూడా రాలేదు. మన ఆదిలాబాద్ వెనకబడ్డ ప్రాంతం కాదు, వెనక పడేయబడ్డ ప్రాంతం అని అనేక సందర్భాలలో చెప్పిన. కానీ ఉద్యోగుల నుంచి, ఉపాధ్యాయుల నుంచే, క్షమించండి, ఉపాధ్యాయులే మీ నుంచే ఆదిలాబాద్లో మరొక పొద్దు పొడవాలా, మరొక విప్లవానికి నాంది కావాలా. నేనేమన్నా అనుకోండి, చాలా కొందరు మంది కొంతమంది అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు తమ కార్యక్రమాల్ని నిర్వర్తించకుండా చెడు మార్గం ప్రయాణిస్తున్నారు కొంతమంది, అందులో అనేక మంచి వాళ్ళు ఉన్నారు. కానీ గురువులు మాత్రం ఎప్పుడు కూడా విద్యార్థుల కోసం, ప్రజల కోసం, మంచి కోసం తప్పించే వాళ్ళు. మీరుంచే ఆదిలాబాద్లో మరొక పొద్దు పొడవాల, మరొక విప్లవానికి ఇది నాంది కావాల. ఇక్కడ నుంచే, ఆదిలాబాద్ నుంచే తెలంగాణ రాష్ట్రానికి ఒక దిక్సూచి మనం కావాల. గవర్నమెంట్.